తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Doctor మర్రి చెన్నారెడ్డి గారి జయంతి సందర్భంగా మనం నిజంగా నేను అప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు మా సమీప బంధువు బిఎన్ రెడ్డి గారు చెన్నారెడ్డి గారికి చాలా ఆప్తుడు ఉండే. వాస్తుశిల్పి బిఎన్ రెడ్డి గారు అందరికి తెలిసి ఉంటుంది. నేను చిన్నప్పుడే చెన్నారెడ్డి గారి గురించి స్కూల్లో ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా ఆయన నిర్ణయాలు ఎంత డైనమిక్ అనేది ఒక మనందరికీ కూడా ఒక స్ఫూర్తి. ఆ రోజులలో మనం ఇంత రాజకీయ పరిజ్ఞానం లేకపోయినా సరే నాకు అబ్జర్వేషన్ చేసినంత వరకు ఆయన పూర్తి కాలం ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేయకపోవచ్చు, పదవిల ఆకాంక్షతోటి పదవిలో ఉండకపోవచ్చు. కానీ రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే రెండు టర్మ్ కలిపి కూడా ఎక్కువ కాలం లేడు. కానీ ఆయన నిర్ణయాలు మాత్రం ఏదైతే ఒక నిర్ణయం తీసుకుంటాడో గట్టిగా ఆ పదవి పోయినా ఉన్నా ఒక ముక్కుసూటిగా ముందుకెళ్ళిపోయే ధైర్యం.